ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు ఆదివారం. ఈ రోజు పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ విశ్వనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి శుక్లపక్ష తదియ. ఈరోజు సాయంత్రం 7:25 వరకు ఉంటుంది. తదుపరి శుక్లపక్ష చతుర్థి. ఈరోజు నక్షత్రము మూలా నక్షత్రం. ఈరోజు రాత్రి 7:25 వరకు ఉంటుంది. తదుపరి పూర్వాషాఢ. ఈరోజు రాశి ధనుసు రాశి. ఈరోజు వర్జము సాయంత్రం 5:42 నుండి రాత్రి 7:22 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం 4:07 నుండి 4:53 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం 4:13 నుండి 5:39 వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు రాత్రి 12:21 నుండి 2:08 వరకు ఉంటుంది. ఈరోజు యోగము ధృతి. ఈరోజు 12:08 వరకు ఉంటుంది. తదుపరి శూల. ఈరోజు కరణము తైతిల. ఈరోజు ఉదయం 6:20 నుండి ఉంటుంది. తదుపరి గరిజ 7:29 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్ర పాదాలు మూలా నక్షత్రం రెండవ పాదము సాయంత్రం 6:09 వరకు ఉంటుంది. ఈరోజు మూలా నక్షత్రం మూడవ పాదము 12:49 వరకు ఉంటుంది. ఈరోజు మూలా నక్షత్రం 7:28 వరకు ఉంటుంది. పూర్వాషాఢ ఒకటవ పాదము 2:06 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యరాశి వృశ్చిక రాశి. గుళికా కాలము 2:48 నుండి 4:13 వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 11:56 నుండి 1:22 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యచంద్ర అస్తమానాలు తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:14 నుండి మొదలవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం 5:39కి ముగుస్తుంది. ఈరోజు చంద్రోదయం సాయంత్రం 8:42 జరుగుతుంది. చంద్రాస్తమయం 8:03 జరుగుతుంది. ఈరోజు అభిజిత్ కాలం 11:56 వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల పరమడ దిశ.